నేను అసలు అసెంబ్లీ అడగలేదు, నేను ఇంకా నరసాపురం అడుగుతున్నాను. మరి ఇందాక చెప్పాను కదా, దేవుడు ఏది రాశాడో, ఈ నాయకులు నా నెత్తిన ఏ సీటు రాస్తారో నాకైతే నిజంగా తెలియదు.
బాలాజీ.
నేను మీడియాలో వార్తలే చూసా మీకులాగా. తెలుసని మీరు అనుకుంటుందో తప్పులేదు, కానీ తెలియనప్పుడు తెలియదని చెప్పడంలో కూడా తప్పులేదు. నేను ఏదో డాబుకి నాకు అన్నీ తెలుసని చెప్పుకోను, ఎందుకు ఊరికే వేస్ట్. చూద్దాం ఒకసారి రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి జాయినింగ్ ఉంటే ఎలాగో తెలుస్తుంది, జాయినింగ్ లేకపోతే ఏమన్నా జాయినింగ్ అన్నారు కదా అని మీరే అడగవచ్చు, ఆయన ఏం చెప్తారో వినండి.
ఈ నియోజకవర్గంలో కానీ అసెంబ్లీ స్థానాల్లో మీ అభిమానులు కానీ మీరు ఇచ్చే భరోసా ఏంటి సార్ ప్రస్తుతం?
నేనైతే ఖచ్చితంగా కూటమి తరపున ప్రజాక్షేత్రంలో అయితే ఉంటా. అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు.
కేంద్రమా రాష్ట్రం?
సార్, అంతర్గత శక్తులు, బాహ్య శక్తులు కూడా మీ మీద దాడి చేయడానికి.
ఛాలెంజ్ లేకపోతేనే, అంటే మరీ కిక్ సినిమాలో రవితేజ అంత కిక్ కాదు, కానీ నాకు ఛాలెంజ్ ఉంటేనే కొంచెం థ్రిల్ ఉంటుంది, లైఫ్కు అర్థం ఉంటుంది. నేను ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసేవాడిని కాకపోతే ఇంకో పది పదిహేను సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అనే టైంలో ఎంతోమంది నాయకులు పోలీస్ స్టేషన్లకు మామూలు ఇచ్చి హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి, ఎవరైనా ఒక పిలిపిస్తే హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి పోలీస్ స్టేషన్కి మామూలు ఇచ్చిన నాయకులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ సమయంలో నేను తిరుగుబాటుగా అతను చేసిన తప్పులన్నీ మాట్లాడినవాడిని, వాడినే తట్టుకున్నవాడిని, ఈ అంతర్గత శక్తుల్ని తట్టుకోలేనని మీరు ఎలా అనుకుంటున్నారు? చూద్దాం. ఎందుకంటే బహిర్శత్రువుని ఎదుర్కోవటం తేలిక, వెనకున్న శత్రువుల్ని ఎదుర్కోవటం డెఫినెట్గా కష్టం. కష్టమైనా మరి ఇప్పుడు తట్టుకోవాలి, ఖచ్చితంగా తట్టుకుంటాం.